హాయ్ అండి, ఈరోజు వచ్చేసి గిరాకీ బ్లౌజులు లేదంటే మన ఇంట్లో అమ్మ వాళ్ళే కానీ అక్కలే కానీ బ్లౌజెస్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము పేపర్ కానీ బ్లౌజ్ కానీ ఓపెన్ ఉన్నదేమో అక్కడ సైడ్ వేసుకోవాలి, క్లోజ్గా ఉంది మాత్రమే మనం వాడుకోవాలండి. అలాగే ఇలా మీరు కరెక్ట్గా కొలత ఉన్న బ్లౌజ్ అయితే తీసుకోండి, ఉల్టాగా వేసుకోండి బ్లౌజ్ని, అంటే లోపట కుట్లు కనిపించేటట్టుగా వేసుకోండి. అంటే మనము పర్ఫెక్ట్గా రావడానికి ఇలా లోపల కనిపించే కుట్లు వేసుకున్నాం అనుకోండి, చక్కగా కొలతలు అయితే తీసుకుంటారు అన్నట్టు. అంటే బ్లౌజ్ యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా వస్తుంది అన్నట్టు. ఇలా కరెక్ట్గా వేసుకోండి. ఫస్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరీ పేపర్ మీదనే కట్ చేయండి. కట్ చేస్తేనే మీకు కరెక్ట్గా వస్తుంది. తప్పిపోయినా కానీ మరో పేపర్ తీసుకొని కట్ చేసుకోవచ్చు. అదే క్లాత్ పైన కట్ చేశారనుకోండి, క్లాత్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది, ఒకటేసారి ఖరాబ్ అయిపోతుంది. అందుకోసమే మీరు పర్ఫెక్ట్గా అయ్యే వరకు పేపర్ మీద కట్ చేసుకొని చక్కగా కొలతలు తీసుకొని ఆ పేపర్ని మీరు క్లాత్ మీద పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా చక్కగా వేసుకోండి. నేను అంటే వాయిస్ ఎక్కువసేపు మీకు చెప్పడానికి అది ఎక్కువసేపు సర్దినట్టుగా చేస్తున్నాను. అలాగే ఇలా తీసుకున్న తర్వాత కిందికి ఒక ఇంచు అంటే వన్ ఇంచు వదిలేండి, ఎందుకంటే ఇది చేతి పని ఉందండి, తూర్పై చేయడం ఉంది కాబట్టి కిందికి ఇంచు దాదాపు ఇంచు కంటే కొంచెం ఎక్కువ తీసుకున్నా పర్లేదండి. ఇలా స్టార్టింగ్ కుట్టు దగ్గర ఎండ్ కుట్టు దగ్గర మార్కింగ్ చేయండి. స్టార్టింగ్ కుట్టు ఎండ్ కుట్టు దగ్గర మార్కింగ్ చేసుకోండి. అలాగే ఇక్కడ మనకు వెనుకకి డాట్స్ అనేటివి ఉంటాయి కదండి, అక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడే ఇక్కడ మనకు గల్ల దగ్గర వీపు దగ్గర ఒక మార్కింగ్, అలాగే షోల్డర్ దగ్గర వచ్చేసరికంటే ఇలా చక్కగా పెట్టేసి కుట్టకి చివర చివరన చేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటుగా అయినా పర్వాలేదండి, మరీ ఇంచు ఇంచు కాకుండా హాఫ్ ఇంచ్ అయితే ఏం కాదు. ఇలా పైన కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్కువగా తీసుకోండి, కుట్టు కోసం మాత్రమే హాఫ్ ఇంచ్ ఎక్కువగా తీసుకోండి. అలాగే మనకి ఇక్కడ చంక భాగం వచ్చేసరికంటే ఇక్కడ కుట్టు దగ్గర స్టార్టింగ్ కుట్టు దగ్గర తీసుకోండి, మెయిన్ కుట్టు దగ్గర. ఇదేమో ఇక్కడ లాస్ట్కి మనం మార్కింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా మార్కింగ్ చేయండి. ఇలా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే కంపల్సరీగా స్కేల్ అయితే వాడండి, ఎందుకంటే వంక టింకర గీసారనుకోండి స్కేల్ లేకుండా కట్ చేయడం కూడా అలానే వస్తుంది, కుట్టడం కూడా అలానే వస్తుంది. కాబట్టి మీరు స్కేలు కంపల్సరీ వాడాలి. చూడండి, ఇలా అన్నీ కూడా మార్కింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ కూడా మార్కింగ్ అయితే చేయండి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ మన గల్ల దగ్గర వెనుక బ్యాక్ సైడ్ చూపిస్తున్నాను. చాలా జాగ్రత్తగా చేసుకోండి, అక్కడ చినిగితే చక్కగా మనకు బ్లౌజ్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ ఒక ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ఇంచు మందం లోతుగా తీసుకుంటున్నాను. ఈ ఇంచు మందం తీసుకోవాలండి. మన వేలుతో పెట్టుకున్నా లేదంటే టేప్తో తీసుకున్నా పర్వాలేదండి. ఇక్కడ వచ్చేసరికి అంటే హాఫ్ ఇంచు నెక్కు వెనక భాగం వచ్చేసరికి అంటే హాఫ్ ఇంచు. ఇక్కడ చూడండి, నేను గీత కంటే ఒక హాఫ్ ఇంచుగా ఇటు సైడ్ తీసుకుంటున్నాను, మీరు గమనించండి. చూడండి, మీకు డౌట్ వస్తుందని చెప్పేసి నేను మళ్ళీ టేప్తో అయితే కొలిచి చూపిస్తున్నాను. మనకు షోల్డర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ వచ్చింది, టోటల్గా వచ్చేసి ఫైవ్ వచ్చింది. అలాగే ఇక్కడ మనకు చంక భాగం వచ్చేసరికంటే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చింది. అలాగే ఇక్కడ పొడవు వచ్చేసి పదమూడున్నర, అంటే పదమూడు ఉంటే పదమూడున్నర పెట్టుకున్నానండి. ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. మీకు మళ్ళీ డౌట్ క్లియర్ కావడానికి అలా చూపించానండి. ఇలా నేను ఒక హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి, అక్కడ చూడండి కట్ చేసేసాను. అలాగే ఇక్కడ మనకు నెక్ దగ్గర వెళ్ళేదైతే ఇందులో ఉక్స్ పట్టి కాజా పట్టి ఇందులోనే వెళ్తాయండి, మీరు ఎక్కడ తీసుకునే అవసరం లేదు. ఈ రెండిట్లోనే ఉక్స్ పట్టి కాజా పట్టి వెళ్తుంది కంపల్సరీ. అలాగే దీన్ని ఇప్పుడు చక్కగా కట్ చేసుకోండి. మీరు ఎంత బాగా కట్ చేస్తే అంత బాగా వస్తుందండి బ్లౌజ్ అయితే. ఈ చంక భాగం కానీ మనకు నెక్ దగ్గర కానీ చాలా జాగ్రత్తగా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసేసేయండి. అలాగే ఈ డాట్స్ దగ్గర చిన్న టక్స్ ఇవ్వండి, ఎందుకంటే మనము కుట్టేటప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది అన్నట్టు, మళ్ళీ మళ్ళీ చూసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మెయిన్ డాట్ దగ్గర అలాగే వెనక టక్స్ దగ్గర ఒక టక్ అయితే ఇవ్వండి. చూడండి, మనమైతే పేపర్ అయినా క్లాత్ అయినా ఇక్కడ మీరు గమనించండి, ఇలా కట్ చేసుకున్నాను నేనైతే. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే పార్ట్ని తీసుకొని ఇలా ఇక్కడ సైడ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్ వరకు ఇలా మలుపుకోండి, ఎందుకంటే మన క్రాస్ పట్టీలు వస్తాయి కదండి ముందు భాగంకి, అందుకోసం ఇది ఇలా మలిపేసేయండి. టూ ఇంచెస్ సరిపోతుందండి, కంపల్సరీ టూ ఇంచెస్ ఉండాలి, ఎక్కువ ఉండద్దు తక్కువ ఉండద్దు. ఇలా మలుపుకున్న తర్వాత యాజ్ it ఈస్గా ఎలా ఉందో అలా గీయండి. మొత్తం కాదండి, ఇక్కడ నెక్ దగ్గర వేరే గీయాలి, ఈ చంక భాగము షోల్డరు కింద సైడ్ మొత్తం సేమ్ గీయాలి. నెక్ దగ్గర మాత్రం ఇక్కడ వరకు గీయండి.
అలాగే మీరు చక్కగా గమనించండి, నేను ఎలా వేసానో ఆ పేపర్ని ఎలా క్రాస్ కటింగ్ వస్తుందో కంపల్సరీ గమనించి వేసుకోండి. నేను ముందే చెప్పాను మీకు. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ ఎప్పుడు కూడా పట్టకూడదు. మనము పట్టకుండా షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ అయితే చేయండి. గుర్తుపెట్టుకోండి, ఉక్స్ పట్టి కానీ కాజా పట్టి కానీ పట్టకూడదు. ఇక్కడ వరకు మార్కింగ్ చేసేయండి. చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకొని ఇలా లోతుగా వేసుకోండి. రౌండ్గా వచ్చేటట్టు చూసుకోండి ఫస్ట్ అయితే ఇలా రౌండ్గా. అలాగే ఇక్కడ సైడ్ మనము క్రాస్ పట్టి వస్తుంది కదండి, టూ ఇంచెస్ ఉంటుంది. కింద సైడ్ మనకు టూ ఇంచెస్ వస్తుంది కదా, ఈ టూ ఇంచెస్ని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. అలాగే పైన సైడ్ వచ్చేసరికంటే ఇలా మనకి ఉక్స్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే చేయండి. అంటే మనకి క్రాస్ పట్టి ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేయండి. అంటే పైన త్రీ ఉంటుంది, క్రాస్ పట్టి దగ్గర మనం పైన త్రీ పెట్టుకుంటాం కదా అలా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా చిన్నగా కిందికైనా ఒక హాఫ్ ఇంచ్ వరకు తీసుకొని మళ్ళీ పైనకి తీసుకోండి. మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, చెప్తాను. ఇలా మనం కింద సైడ్ నుంచి పైకి తీసుకున్నామండి. యాజ్ it ఈస్గా ఎలా ఉందో ఇప్పుడు అలానే కట్ చేసేసండి. మనం మార్కింగ్ ఎలా చేసుకున్నామో అలా. ఈ నెక్ దగ్గర చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి, ఎందుకంటే కొంచెం అటు ఇటుగా అయినా కానీ మనకు నెక్ షేప్ అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి జాగ్రత్తగా కట్ చేసుకోండి. అలాగే మనకి చంక భాగం వచ్చేసరికంటే కూడా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్లో మరికొన్ని యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూడండి. ఈ రెండు పేపర్స్ని ఒకే దగ్గర వేయండి. అంటే మనకు ఫ్రంట్ పార్టు పేపర్స్ మనం కట్ చేసుకున్నవి యాజ్ it ఈస్గా అలానే ఉంచేసి ఇక్కడ మనము డాట్స్ అనేది పెట్టేది చూపిస్తున్నానండి. ఇలా మనం కొలుచుకొని పెట్టుకున్నా ఓకే, లేదంటే టూ అండ్ హాఫ్ మీరు టేప్తో టూ అండ్ హాఫ్ కొలుచుకున్నా ఓకే. అలాగే చూడండి టూ అండ్ హాఫ్ వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ మధ్యలో మిడిల్లో స్కేల్ పెట్టుకొని అటు ఇటుగా మిడిల్లో ఇలా ఒక గీత అనేది మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ డిఫరెంట్తోని రెండు గీతలు వేయండి. చూడండి ఇది వచ్చేసి మనకు టూ అండ్ హాఫే ఉంటుంది, ఇది కూడా టూ టూ అండ్ హాఫ్ ఉంటుంది. దీనికి దీనికి డిఫరెంట్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్. అలాగే ఇక్కడ ఈ రెండుటి మధ్యలో పెట్టేసి ఫోర్ తీసుకోండి. ఆ రెండు కింద వేసాం కదా మార్కింగ్స్ డాట్స్, వాటి మధ్యలో ఫోర్ తీసుకోండి. ఇక్కడ మనం ఇలా వేసుకుంటే ఇలా రావాలండి, మనకు ట్రయాంగిల్ రావాలి. ఈ రెండు ఒకే దగ్గర ఉంచేసి టక్స్ పెట్టుకోండి. అంటే మళ్ళీ మనం ఇంకో క్లాత్ పైన కానీ ఇంకో పేపర్ పైన కానీ మళ్ళీ టక్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటాయి అంటే మనకు. అందుకోసమే ఇలా రెండు ఒకే దగ్గర వేసి డాట్స్ అనేవి పెట్టుకోండి, కరెక్ట్గా వస్తాయి, డిఫరెంట్ ఏమి ఉండదు. ఇలా ఇప్పుడు వచ్చేసి చేతులు చూపిస్తున్నానండి. ఇప్పుడు నేను చూపించాను కదా, డబల్గా వేసుకోండి చేతుల్ని. డబల్గా వేసుకొని మన కుడి చేతు భాగం ఉంటుంది కదండి చేతు, దాన్ని ఉల్టగా తీసుకొని ఇది తూర్పై చేస్తాం కాబట్టి one inch maximum one inch కంటే ఎక్కువగా ఉన్నా పర్వాలేదండి, వన్ ఇంచ్ అయితే ఉండాలి, తక్కువ లేకుండా చూసుకోండి. ఇలా వచ్చేసి పైన కూడా ఒక డాట్ పెట్టుకోండి. కుట్టుకు కొంచెం పైన, ఎందుకంటే మన కుట్లలోకి పోతుంది కాబట్టి కుట్టుకు కొంచెం పైన పెట్టుకోండి పైన సైడు. ఇక్కడ వచ్చేసరికంటే మెయిన్ కుట్టు దగ్గర ఈ చివరన ఒక కుట్టు డాట్. చూడండి, ఇప్పుడు స్ట్రైట్గా మనం మెయిన్ కుట్టు పెట్టుకున్నాం కదా, ఇలా ఒక వంక అయితే వేయడం నేర్చుకోండి. అంటే మనం ఫస్ట్ అది చేతి కట్ చేసేటప్పుడు అలా వంకలు ఒక రెండు మూడు వేసేసి ఇలా వేసామనుకోండి మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకైతే అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను చేతి భాగం. అలాగే ఇలా టక్స్ అయితే పెట్టుకోండి. ఇది వచ్చేసి మెయిన్ కుట్టు దగ్గర, ఇప్పుడు నేను పెట్టిన టక్ అయితే మెయిన్ కుట్టు దగ్గర ఉన్న టక్ అండి అది. ఇప్పుడు మనము రైట్ సైడ్ రెండు రైట్ సైడే ఉంచుకొని ఇలా లోతు అయితే తీయండి ఒక హాఫ్ ఇంచ్ వరకు. ఇలా హాఫ్ ఇంచ్లో మరీ హాఫ్ ఇంచు ఇక్కడ ఒక టక్ పెట్టేసేయండి. అంటే ఇప్పుడు టక్ ఎందుకు పెట్టానంటే మనకు అక్కడ లోతు తీసామని గుర్తు పెట్టుకోవడానికి. టక్ పెడుతున్నామంటే అక్కడ ఏదైనా మెయిన్ కుట్టు అనేది ఉన్నది కాబట్టి టక్ పెడుతున్నాం అన్నట్టు. చూడండి, ఇప్పుడు వచ్చేసి మన బ్లౌజ్కు క్రాస్ పట్టి ఉంటుంది కదా, దాన్ని కొలతగా పెట్టుకోండి. లేదంటే త్రీ మధ్యలో టూ అండ్ హాఫ్, కింద సైడ్ కూడా టూ అండ్ హాఫ్ పెట్టుకోండి. ఇలా మీరు ఉన్నదానికంటే ఒక ఇంచు భాగం ఎక్కువగా తీసుకోండి, ఎక్కువైతే కట్ చేసేసుకోవచ్చు కదా మనము. ఇలా మీరు రౌండ్గా చక్కగా వేసేసేయండి. పైన సైడ్ త్రీ, మధ్యలో టూ అండ్ హాఫ్, కింద సైడ్ టూ అండ్ హాఫ్. అలా మీరు షేప్ చూసుకొని కట్ చేసుకోండి. Two and half. ఇప్పుడు వచ్చేసరికంటే త్రీ వస్తుంది మనకు. త్రీ త్రీ పైన కొంచెం ఎక్కువగా ఉన్నా పర్లేదండి, ఎందుకంటే మన కుట్లలోకి పోతుంది కాబట్టి త్రీ కంటే తక్కువగా ఉండకుండా చూసుకోండి. ఇలా చాలా జాగ్రత్తగా షేప్ వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, మనకు క్రాస్ పట్టి అయితే వచ్చేసింది. క్రాస్ పట్టి, చేతులు, బ్యాక్ సైడు, ఫ్రంట్ సైడు నాలుగు పార్ట్స్ అయితే వచ్చేసాయండి. మెయిన్ ఇవేనండి మనకు. చూడండి, మీకు వీడియో అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్.